R G R nine news కి స్వాగతం.
లేదు సార్, ఏం సార్ ఇది? ఏమన్నా పేరెంట్ కాడికి ఏమన్నా మా ఇంట్లో మమ్మల్ని సార్ ఈడ. మీరే ఆలోచించండి సార్. అదే సార్, నేను చంపితే కూడా చంపలే, మనం అన్ని రెడీగా ఉన్నాం. కానీ ఎంత అధ్వానం మరి. మరి ఎవరికన్నా ఏమన్నా అన్యాయం చేసాంలే, ఎవరికన్నా అన్యాయం చేసాం ఎవరికన్నా?
వాళ్ళని మేము మేము మొగుడితో పండుకోరాదు, మాతో పండుకోవాలని చెప్పే పరిస్థితి చేస్తా ఉన్నారు. డిఎస్పీ గారు కూడా చెప్పినాను, వాళ్ళు ఏ విధంగా చర్య తీసుకుంటారు చూడండి. డిపార్ట్మెంట్ నమ్ముకొని, పోలీస్ డిపార్ట్మెంట్ నమ్ముకొని పేదోడు ఉన్నారు. ఏది జరిగినా జవాబుదారితనం పోలీసు వాళ్ళు అవుతారు సార్. ఎందుకంటే చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే మేము అధికారం అనుభవిస్తాం, ఏ రోజు గలాట్ చేయమని చెప్పలే మేము. అదే సార్, మాకు అలా అలాంటి ఆలోచన లేవు మాకు. ఎందుకంటే ఈ రోజు వస్తేనే మా అధికారం వచ్చింది, మీ మీ మొగుడు మీతో పండుకోరాదు, మీతో వచ్చి మాతో వచ్చి పండుకోవాలంటే పది కొట్టి వాళ్ళంతా రాత్రి దౌర్జన్యం చేసి డిఎస్పీ గారు అంతా పోయినారు అని చెప్తా ఉన్నారంటే, అంటే డబ్బులు ఇచ్చినారని వాళ్ళు చెప్తా ఉంటే నిజమా అబద్ధమో నాకు తెలియదు. కానీ మీరు గమనించుకోండి, ఈ విధంగా మాట్లాడి మీకు డబ్బులు ఇచ్చినామని చెప్పేసి ఈరోజు వీళ్ళ మీద దాడి చేస్తా ఉన్నారంటే మీ సపోర్ట్ ఉన్నట్లుగా చెప్తా ఉన్నారు వాళ్ళు. అది ఆ పరిస్థితి రారాదు,
అసంతృప్తి వాళ్ళకి ప్రాణహాని ఉంది అంటున్నారు. మీ మీ తరఫు నుంచి ఎలాంటి స్పందన ఉంటుంది?
ప్రాణాన్ని ఉంది.
ఏమైనా ఎస్పీ గారికి పెట్టి బందోబస్తు ఏమైనా పెట్టిస్తారా?
మాట్లాడలేదు ఇప్పుడు డిఎస్పీతో కూడా మాట్లాడినా కేసులు పెట్టింటారు.
బందోబస్తు ఏమైనా పెట్టిస్తారా?
ఎంతసేపు ఉన్న పోలీసు వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే ఎవరు దౌర్జన్యం చేసినారు ఎవరు అనేది లేదు. మళ్ళా ఎవరైతే కొట్టించుకున్నారో, ఎవరిని ఎవరిని కొట్టించుకున్నారో వాళ్ళే మళ్ళా రమ్మని.